మా అందరికీ నమస్కారం. మరి ఈరోజు తోట రోహిత్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మన ఆశ్రమంలో భోజనాలు ఏర్పాటు చేశారమ్మా. మరి మన ఆశ్రమం తరపున రోహిత్ కుమార్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయండి. మరి మనందరం ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు ఇటువంటి మరెన్నో పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని, జీవితంలో ఎంతో ఎత్తుకు ఎదగాలని, ఆ, ఎన్నో ఆ, ఎన్- ఎంత కష్ట నష్టాలు వచ్చినా కూడా ఉన్నత శిఖరాలను అధిరోహించాలని, మరి దానికి తగినంత శక్తిని ఆ భగవంతుడు ప్రసాదించాలని, మనందరం ఆయుష్ కూడా పోసుకుని నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనకు అన్నదాత అయినటువంటి రోహిత్ కుమార్ గారిని మా నీ పేరేనమ్మా రోహిత్?
మనోడు.
ఆ, మరి ఆ బాబు కూడా మన మధ్యలోనే ఉన్నాడు. ఆ, మీరు అంతా చక్కగా ఆ, అక్షంతలు ఇస్తారమ్మా, ఆశీర్వదించి నిండు నూరేళ్ళు ఆ, మరి దీర్ఘాయుష్ని సకల అష్టైశ్వర్య సిరి సంపదలు ప్రసాదించాలని ఆ భగవంతుని ప్రార్థిద్దామమ్మా. జై హింద్.